దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. ఫిగరేటివ్గా ఎగ్జాంపుల్, ఒక ఉదాహరణ ప్రభు చెప్తా ఉన్నాడు మనకు అర్థం కావాలని, మనుషులందరికీ క్లియర్గా అర్థం కావాలని. మన దేహానికి దీపము మన కన్ను అని ప్రభు చెప్తున్నాడు. ఎందుకంటే కన్నులు చూడలేకపోతే ఎంత లైట్ ఉన్నా ఎంత వెలుగున్నా చీకటే, దేహానికంతా చీకటి మయమే. అదే ప్రభు చెప్తా ఉన్నాడు, మీ దేహమునకు దీపం కన్ను గనుక ఒకవేళ మీ కన్ను తేటగా లేకపోతే, మీరు చూడలేకపోతే, మీ కన్ను దృష్టి ఉండకపోతే, మబ్బుగా ఉంటే మీ దేహమంతా కూడా చీకటిమయమై ఉండును. ఒకవేళ మీ కన్ను తేటగా ఉంటే మీ దేహమంతా వెలుగుమయమై ఉండును. వెలుగులో మనం జీవించిన వారంగా ఉంటాం, వెలుగులో సంచరిస్తాం, వెలుగును చూస్తాం, వెలుగులో మనం కొనసాగుతాం. చిమ్మ చీకటిలో, పూర్తి చీకటిలో మన కళ్ళు ఎంత పెద్దగా చేసుకున్నా కానీ మనకు మొత్తం చీకటి మయమే. కాబట్టి మన కళ్ళుకు ఆ వెలుగు యాడ్ అవుతేనే మనమంతా వెలుగుమయంగా ఉంటాం. అది ఒక ఎగ్జాంపుల్. అదేవిధంగా ఆత్మీయ జీవితము గురించి యేసయ్య చెప్తా ఉన్నాడు ఇక్కడ. ఆత్మకు దీపము మనోనేత్రాలు. కాబట్టి మన మనోనేత్రాలు తెరవబడినట్లుగా ప్రభు దగ్గర ప్రార్థన చేయాలి. కీర్తనకారుడు ప్రార్థన చేస్తున్నాడు కదా 119 కీర్తన 18 వచనములో, ప్రభువా నీ ధర్మశాస్త్రములో ఆశ్చర్యకరమైన సంగతులు నేను చూచునట్లు నా కళ్ళు తెరవుము అంటున్నాడు. చూచునట్లు మనం చూడమా? మన కన్నులు తెరవడానికి ఏం ప్రాబ్లం? మన కళ్ళు లేవా చూడడానికి ధర్మశాస్త్రంలో వాక్యాలన్నీ? కానీ ఆశ్చర్యకరమైన సంగతులు అంటే యేసయ్యకి సంబంధించిన సంగతులు, వండర్ఫుల్ థింగ్స్, యేసు ప్రభుకి సంబంధించిన సంగతులు మనం చూడాలంటే మాత్రం మన మనోనేత్రాలు తెరవబడాలి. అప్పుడు కానీ మనం చూడలేం. లేకపోతే అన్ని లౌకిక సంగతులే మనకి ఇక్కడ కనిపిస్తాయి దేవుని వాక్యంలో. దేవుని వాక్యం చదివినా కానీ మన హృదయం లోకంలో కూరుకుపోతూనే ఉంటది. దేవుని వాక్యం చదివినా కానీ మనకి మన హృదయం ఈ లోకంలో ఉన్న వాటిపైన నమ్మకం పెంచుకుంటానే ఉంటది, మమకారం పెంచుకుంటానే ఉంటది. ఈ లోకంలో జీవించుటకు, ఈ లోకంలో ఏదో విధంగా ఏదో రకరకాల కార్యాలు చేయడానికి, సంపాదించడానికి మనం పూనుకుంటానే ఉంటాం. దేవుని వాక్యం చదివినా కానీ మన మనోనేత్రాలు తెరవబడకపోతే ఆ విధంగానే ఉంటుంది. కాబట్టి మనము దేవుని వెలుగులోకి రావాలని యేసయ్య మాట తెలియజేస్తూ ఉన్నాడండి. నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. నీ కన్ను తేటగా ఉండినట్లయితే నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. అలాగే మన ఆత్మీయ జీవితము మన ఆత్మ వెలుగులో జీవించాలంటే మన ఆత్మీయ జీవితము మన మనోనేత్రాలు తిన్నగా ఉండాలి. మన మనోనేత్రాలకు తిన్నగా యేసు కనిపించాలి. యేసు ప్రభుని చూడాలి అని నిశ్చయించుకోవాలంతే. ఆ యేసు ప్రభుని చూడాలి, ఆ ప్రభుని వెంబడించాలి చాలు అనే నిశ్చయత ఎప్పుడైతే మనకు ఉంటుందో మన కన్నులు తేటగా ఉన్నట్లు అప్పుడు మన మనోనేత్రాలు వెలిగించబడతాయి, తెరవబడతాయి. అప్పుడు మనం ఆత్మీయ జీవితంలో వెలుగులో జీవించే వారముగా ఉంటాం. అవకాశం దొరుకుతుంది మనకి. లేకపోతే ప్రభువుని తిన్నగా చూడకుండా అన్ని రకాలుగా మనం చూస్తూ ఉంటే మన మనోనేత్రాలు మూసుకుపోతాయి, గుడ్డితనం కలుగు చేస్తుంది ఈ అంధకార దేవత, ఈ యుగ సంబంధమైన దేవత. మన యొక్క ఆత్మీయ నేత్రాలు తెరవబడాలంటే మనం యేసు ప్రభుని తిన్నగా చూడాలండి. ఆయన వెలుగై ఉన్నాడు. అప్పుడు మనకంతా తేటగా కనిపిస్తుంది.